Praise the Lord. జనవరి12వ తేదీ 2025 ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్యవాగ్దానం ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 21వ వచనం. ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయమగుటకు వృద్ధి పొందుచున్నది. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, క్రీస్తు దేవాలయమై ఉన్నాడు, దానికి మూలరాయి అయి ఉన్నాడు. యూదులు నిషేధించిన రాయిగా యేసుక్రీస్తును చూచిన ఆయనే మూలరాయి అయి ఈ ప్రపంచమునకు కరుణించే కరుణామయుడైనాడు. ఆయనలో మనము కూడా దేవునికి నివాసస్థలమై ఉండుటకు కట్టబడుచున్నాము. మనము పరజనులుగా పరదేశులుగా ఉన్నాను, పరిశుద్ధ పట్టణంలో దేవుని యొక్క ఇంటి వారమై ఉన్నాము. మనమందరం ఒకే కుటుంబముగా దేవాలయమై ఉన్న యేసుక్రీస్తు ద్వారానే ఒకే ఆత్మగా తండ్రి సన్నిధికి చేరుతున్నాం. ఆ చేరే స్థితిలో మనము నిలబడాలి. అందుకే శుభవార్తను ప్రకటించుటకు యేసు ఈ భూలోకమునకు వచ్చి తన ప్రజలకు ఇతరులకు ప్రకటించెను. అది నమ్మిన వారు తమ ఆత్మలను నింపుకుని మంచి మార్గంలో నడిచిరి. నమ్మని వారు ఈ లోకంలో మిగిలిపోయిరి. ఆయన ద్వారానే తప్ప పరలోక రాజ్యమునకు ఎవరైనా రాలేరని యేసయ్య చెప్పుచున్నాడు. క్రీస్తు దేవుని కుమారుడని కొందరు ఆయనని విశ్వసింపక తండ్రి మీదే భక్తి విశ్వాసములు చూపారు. గాని కుమారుడిగా ఆయనే వచ్చారని గుర్తించలేకపోయి ద్వేషించిరి, సిల్వ వేసిరి. అయితే మనం ఆ విధంగా ఉండక ఆయన ద్వారానే తప్ప ఇంకెవరి ద్వారా మనం స్వస్థపడలేమని, రక్షింపబడలేమని, పరలోక రాజ్యమునకు చేరలేమని నమ్మిన వారముగా నడుచుకోవాలి. క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చువాడై ఉన్నాడు. మనుషులుగా ఎన్నో కష్టములు, ఇబ్బందులు, ఇరుకుల్లో కొట్టుకుపోతున్న విమోచించి అని ప్రార్థించిన వెంటనే హత్తుకుని ఆదరించువాడైన యేసయ్య. యేసయ్యని దేవునిగా ఆరాధిస్తున్నటువంటి మనకు ఆయన చేసిన మేళ్ళు ఇన్ని అన్నీ కావు కదా, ఊహించలేనంత. అందుకే మనం ఎన్నడూ దేవుని పరిశుద్ధాలయమునకు వెళ్ళుటకు వెనుదీయకూడదు. మనము ఆయన ఆలయంలో ప్రవేశించాలంటే ఆయన చిత్తం ఉంటేనే వెళ్ళగలం. ఎప్పుడైనా మనకు పనులు ఒత్తిడిగా ఉంటే ఆరాధనకు ఏమి వెళ్తామో లేని నిర్లక్ష్యం చేస్తూ ఉండవచ్చు. ఆ ఆలోచన వచ్చిన తోడని ఈరోజు దేవుడు నాకు తన ఆలయంలోనికి రానివ్వడానికి అనుమతించడం లేదా అని ఒక్కసారి మదిలో ఆలోచించుకోవాలి. అప్పుడు మనకు ఎంత బాధగా ఉంటుంది. అలా చేయువాడు కాదు మన యేసయ్య. అందుకే మెలకువ కలిగి వేగురమై ఆయన పరిశుద్ధ ఆలయంలో ప్రవేశించే విధముగా సన్నద్ధులు అవ్వాలి.
ఆరాధించాలి, ఆయన్ని మహిమపరచాలి, కీర్తించాలి, దీవెనలు పొందాలి. మనల్ని మన కుటుంబములను ఆశీర్వాదంతో నింపుకోవాలి. పండగ క్రైస్తవులుగా కాక ప్రతి ఆదివారము ఒక పండగే, దేవునిని ఆరాధించే పండగే, ఆయనను గనపరిచే పండగే అనుకునే వారముగా స్థిరమైన నిర్దిష్టమైన విశ్వాసముతో నిరీక్షణ కొనసాగించుకోవాలి. ఒక్కరోజు దేవుని ఆలయంలో గడపగలిగితే 1000 దినములు ఆశీర్వాదం మూట కట్టుకోగలము. ఈ 2025లో తొలి నెలలోనే ఒక తీర్మానంతో ఆయన ఎదుట మోకరిద్దాము. ప్రభువా, నా దేవా, భయంకరమైన ఈ లోకంలో సజీవునిగా నూతన సంవత్సరంలో ప్రవేశపెట్టి 12 రోజులు సురక్షితముగా ఉంచిన నీకు వందనములు. నీ బాహువులో బంధించి రాబోయే కాలమంతయు నీ రెక్కల చాటున కాయము. నీవు నన్ను ఎన్నడను విడవలేదు, ఎడబాయలేదు. ఎందుకో నీ కృప నన్ను కాపాడుతున్నది. నా యందు నీ ప్రణాళిక ఏదో బయలుపరిచి ఆ మార్గంలోని పయనించేటట్లు నీ దూతలను నాకు తోడుగా ఉంచుము అని ప్రార్థించుకోవాలి. కుటుంబాలతో ఉన్నను, ఒంటరిగా స్వదేశంలో విదేశాల్లో ఉన్నాను చింతింపవద్దు. ఈ సృష్టిని సృష్టించిన సృష్టికర్త అయిన త్రియేక దేవుడు మన పరిస్థితులన్నీ ఎరిగిన వాడే కదా. ఆయన యొక్క మహిమను ఎరిగిన వారముగా నిర్లక్ష్యం చేయక మెలకువగా కలిగి ఉండి మనకున్న బరువులన్నీ ఆయన మీద భారం వేసి యేసుక్రీస్తులో ధైర్యము కలిగి ఉండాలి. ఎల్లప్పుడూ నిత్యస్థుతిని మనసులోనే చేసుకుంటూ ఉండాలి, ప్రార్థించాలి. దేవుని నివాస స్థలమైన దేవాలయమున విడవక ఆరాధిస్తూ పట్టజాలనంత విస్తారమైన మేలులను పొందాలని దేవుని పరిశుద్ధాత్మను వేడుకునే వారముగా దేవుని బిడ్డల స్థిర నివాసముతో ఆయన ఆలయంలో ప్రవేశించగల ధన్యతలను దేవాది దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమెన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.